సిద్దిపేట జిల్లాలో దారుణం జరిగింది. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం అల్లుడు తన అత్తని చంపించేశాడు. ఈ నెల జూలై 7న ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం అల్లుడు వెంకటేష్ 1,50,000 సుపారిచ్చి కారుతో ఢీకొట్టించి అత్తను హత్య చేయించాడు. తోగుట మండలం తుక్కాపూర్ దర్గా వద్ద ఈ ఘటన జరిగింది. పక్కా ప్లాన్ ప్రకారం అత్తను హత్య చేయించిన అల్లుడు గుర్తు తెలియని వాహనం ఢీకొని చనిపోయిందంటూ నమ్మించే ప్రయత్నం చేశాడు. సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేయగా అల్లుడి భాగోతం బయటపడింది. వెంకటేష్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు తనదైన శైలిలో విచారించగా సంచలన విషయాలు బయటపడ్డాయి. హత్య చేసినట్లు అల్లుడు వెంకటేష్ తన నేరాన్ని అంగీకరించాడు. అత్తను హత్య చేసేందుకు ప్లాన్ చేసిన అల్లుడు వెంకటేష్ ముందుగానే post office insurance, SBI insurance, రైతు బీమా చేయించినట్లుగా గుర్తించామని పోలీసులు వెల్లడించారు. పౌల్ట్రీ ఫామ్ పెట్టి 22 లక్షల వరకు నష్టపోయిన వెంకటేష్ నష్టాల నుంచి బయటపడేసేందుకే అత్త హత్యకు ప్లాన్ చేశాడు. అత్త పేరుపై 60 లక్షల వరకు ఇన్సూరెన్స్ చేశాడు అల్లుడు. పొలం పని ఉందని చెప్పి అత్తను తీసుకువెళ్లాడు. దృశ్యం 2 సినిమా చూసి అత్తను హత్య చేయించాడు. కారుతో ఢీకొట్టి చంపి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించాడు.
డయల్ 100 త్రూ ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక హిట్ అండ్ రన్ యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్లో ఒక 57 year old lady చనిపోయింది అని మనకు కంప్లైంట్ వచ్చింది. దాన్ని మనం ఇమ్మీడియట్గా హిట్ అండ్ రన్ కేసుగా రిజిస్టర్ చేసి దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఆ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఏ వెహికల్ అయితే ఈమెను యాక్సిడెంట్ చేసి వెళ్ళిందో ఒక వెహికల్ ని సస్పెక్ట్ వెహికల్ గా ఐడెంటిఫై చేయడం జరిగింది. అది మహీంద్రా థార్ అనే వెహికల్. కార్ ని ఇచ్చేసి వాళ్ళే డ్రైవ్ చేసుకునే రెంటల్ ఏజెన్సీ ఉంటది కదా, అక్కడ నుంచి ఈ థార్ వెహికల్ అనేది ఒక ఇద్దరు సస్పెక్ట్స్ వన్ డే కోసము హైర్ కి తీసుకున్నారు అని మనకు వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఈ హైర్ కి ఎవరు తీసుకున్నారు అని చూస్తే ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉందో లేడీ, ఆ డిసీజ్డ్ వాళ్ళ అల్లుడు ఒక అతను ఉన్నాడు, అల్లుని వాళ్ళ బ్రదర్ ఒక అతను ఉన్నాడు. ఇది యాక్సిడెంట్ కాదు, మర్డర్ అని. ఓల్డ్ లేడీకి ఒక 2 acres of land ఉంటది పెద్ద మాసాన్పల్లి అనే విలేజ్ లో. ఈమెకి పోస్ట్ ఆఫీస్ ఇన్సూరెన్స్ ఒకటి చేపించడం జరుగుతుంది అండ్ ఎస్బీఐ ఇన్సూరెన్స్ ఒకటి చేపించడం జరుగుతుంది ఈమెతో, లేడీతో. ఇద్దరు కూడా ఈమెని చంపితే న్యాచురల్ డెత్ గా చెప్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు అనే ఒక ఇంటెన్షన్ తోటి కార్ వెహికల్ వాళ్ళ బ్రదర్ ఎవరైతే హైర్ చేసుకున్నారో అతను తీసుకొని వచ్చి ఆమెను హిట్ చేసి వెళ్ళిపోతాడు, యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతాడు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఆయన మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి ఇట్లా ఏదో అన్నోన్ వెహికల్లో హిట్ చేసింది, ఈమె చనిపోయిందని అతనే డయల్ 100 కంప్లైంట్ చేస్తాడు. ఇట్లా మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఈమెని న్యాచురల్ డెత్ గా చెప్తే ఏదైతే ఇన్సూరెన్స్ చేసిండ్రో ఆ ఇన్సూరెన్స్ ఒకటి క్లెయిమ్ చేసుకోవచ్చు, ప్లస్ ఈ రైతు బీమా అని వస్తుంది కాబట్టి ఫార్మర్స్ కి, ఈమెకి ల్యాండ్ ఉంది కాబట్టి రైతు బీమా కూడా క్లెయిమ్ చేయొచ్చు అన్న ఇంటెన్షన్తో ఈ మర్డర్ చేయడం జరిగింది. Post office insurance 15 lakhs, SBI insurance 40 lakhs and ఈ రైతు బీమా అనేది 5 lakhs. ఎందుకంటే వీళ్ళు ఇంతకుముందు ఏదో పౌల్ట్రీ ఫామ్ పెట్టి సమ్ బిజినెస్ చేసి వీళ్ళకి లాస్ రావడం జరిగింది. సో ఆ లాస్కి కంపన్సేట్ చేసుకోవడం కోసము ఈ దృశ్యం 2 సినిమా చూసి ఎవిడెన్స్ లేకుండా ఎట్లా చేయొచ్చు అనేది అది చూసి నేను అట్లా చేసినాము ఈ మర్డర్ అని వాళ్ళు చెప్పడం జరిగింది.